ఓం శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం. ఈరోజు డిసెంబర్ 20. ఈ తేదీ ధనుస్సు రాశి వారికి జీవితంలో గుర్తుండిపోయే రోజు. ఓం శ్రీ షిరిడి సాయిబాబా జ్యోతిష్యాలయం గురూజీ సీతారామరాజు గారు ప్రేమ, పెళ్లి, ఉద్యోగం, ఆరోగ్యం, వ్యాపారం, సంతానం, భార్యాభర్తల సమస్యలు, చెడు ప్రయోగాలు, ఎటువంటి సమస్యలకైనా పరిష్కారం కావాలి అంటే నమ్మకంతో ఫోన్ చేయండి. 100% ఖచ్చితమైన పరిష్కారం దొరుకుతుంది. ఇక ఎటువంటి సమస్యలకైనా 100% పరిష్కారం చేయబడును. గురూజీ ఫోన్ నెంబర్ 9948253372. ఈ రోజు జరిగిన సంఘటనను చూసి మీరు ఇలా జరుగుతుందని నేను అస్సలు ఊహించలేదు అని మీ మనసులో అనుకుంటారు. ఎందుకంటే ఈరోజు ఒక పెద్ద తుఫాన్ మీ జీవితంలోకి ప్రవేశిస్తుంది. అది నాశనం చేసేదా లేదా మీ అదృష్టాన్ని మార్చేదా? ఈ వీడియో పూర్తిగా చూడండి. చివర్లో చెప్పే పరిహారం మిస్ అయితే ఈ తుఫాన్ మీకు ఇబ్బంది తెచ్చే అవకాశం కూడా ఉంటుంది. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. మరి ధనుసు రాశివారు అంటే అగ్నితత్వం కలిగిన వారు, స్పష్టంగా మాట్లాడేవారు, ధైర్యం ఎక్కువగా కలిగి ఉంటారు. ఇక దేవుడిపై కూడా నమ్మకం ఎక్కువగానే కలిగి ఉంటారు. ఇక వీరి ముఖ్య లక్షణాలు వచ్చేసి ఎల్లప్పుడూ నిజాయితీగా ఉండడం మరియు సూటితనం, మొహం మీదనే ఏదైనా చెప్పేస్తూ ఉంటారు. ఇక ఇతరులను నమ్మే స్వభావం, ఎదగాలనే పట్టుదల చాలా ఎక్కువగా కలిగి ఉంటారు. కానీ మీలో ఉన్న కొన్ని బలహీనతలు అంటే అతి నమ్మకం, ఆవేశంగా స్పందించడం, ఒకేసారి ఎక్కువ ఆలోచించడం, ఈ లక్షణాలే ఈరోజు తుఫాన్కు కారణమవుతాయి. ఇక డిసెంబర్ 20న గ్రహస్థితి ఎందుకు తుఫాన్ ఇవేంటో చూసేద్దాం. ఇక ఈరోజు గ్రహాల స్థితి చాలా ప్రత్యేకంగా ఉంది. ఇక గురుగ్రహ ప్రభావం, గురు మీ రాశికి అధిపతి. ఈరోజు గురు మీ జీవితంలో అనుకోని మార్పును ప్రారంభించబోతున్నాడు. ఇక చంద్రుని ప్రభావం ఎలా ఉంది అంటే, చంద్రుడు అష్టమ స్థానంలో సంచారం చేస్తుండడంతో మనసులో కలత, భయం, అనుమానాలు పెరుగుతాయి. ఇక శని దృష్టి, శని మీపై దృష్టి వేయడంతో గత కర్మ ఫలితాలు, ఆలస్యమైన నిర్ణయాల ఫలితం ఈరోజు బయటపడతాయి. ఇక ఈ మూడు కలిసి మీ జీవితంలో పెద్ద తుఫాను సృష్టిస్తున్నాయి. అసలు తుఫాన్ అంటే ఏమిటి? స్పష్టమైన అర్థం ఏంటి అంటే భక్తులారా, ఇక్కడ తుఫాన్ అంటే ప్రమాదం కాదు, నష్టం కాదు. ఇది మీ జీవితాన్ని మలుపు తిప్పే సంఘటన. ఈరోజు మీకు ఇలా జరగవచ్చు. ఎక్కడి నుంచైనా అనుకోని ఫోన్ కాల్ రావచ్చు, లేదా ఊహించని వార్త కూడా ఉండవచ్చు. ఎవరో చెప్పిన మాట మరియు అకస్మాత్తుగా తీసుకోవాల్సిన నిర్ణయం. ఆ సమయంలో మీరు షాక్ అవుతారు. కానీ 10 రోజుల్లో అదే సంఘటన మీకు లాభంగా మారుతుంది.
ఇక ఉద్యోగం, వ్యాపారం పూర్తిగా వివరంగా ఇప్పుడు తెలుసుకుందాం. ఉద్యోగస్తులకు ఈరోజు అధికారుల నుంచి కొంచెం ఒత్తిడి రావచ్చు. ఇక పనిభారం కూడా ఉంటుంది. ట్రాన్స్ఫర్ లేదా మార్పు చర్చ కూడా జరుగుతుంది. మొదట మీకు ఇది తుఫాన్లా అనిపిస్తుంది, కానీ ఇదే మీ కెరీర్లో పెద్ద అవకాశంగా మారే సూచన కనిపిస్తుంది. ఇక కొంతమందికైతే ప్రమోషన్ గురించి సంకేతాలు రావచ్చు, కొత్త బాధ్యత కూడా రావచ్చు, ఇక కొత్త విభాగం కూడా అయి ఉండొచ్చు. ఇక వ్యాపారస్తులకైతే ఈరోజు అకస్మాత్తుగా డీల్ ఫైనల్ అవ్వడము, పాత బాకీలు రావడము, అనుకుని లాభం కూడా రావచ్చు. ఇక కానీ తొందరపడి నిర్ణయాలు మాత్రం తీసుకోకండి మరియు ఎవరి మాటను పూర్తిగా కూడా నమ్మవద్దు. ఇక ఆర్థిక పరిస్థితి, డబ్బు విషయం ఎలా ఉంది అంటే ఈరోజు డబ్బు చేతి నుంచి వెళ్తుంది, పెద్ద ఖర్చు కూడా ఎదురవుతుంది. కానీ అది నష్టం కాదు, భవిష్యత్తులో లాభం ఇచ్చే పెట్టుబడి. ఇల్లు, భూమి, వాహనం, చదువు సంబంధిత ఖర్చులు మంచి ఫలితాలను కూడా ఇస్తాయి. కుటుంబం, ప్రేమ, మనసు ఎలా ఉంది? ఈరోజు కుటుంబంలో ఒక చిన్న గొడవ కావచ్చు మరియు జీవిత భాగస్వామితో మాటల తేడా కూడా రావచ్చు. ప్రేమ విషయంలో అపార్థాలు కూడా ఉండవచ్చు. కానీ మీరు ఓపికగా ఉంటే తుఫాన్ కాస్త గాలివానగా మారుతుంది. ఆవేశంగా మాట్లాడితే మాత్రం ఇంకా సమస్య పెద్దదవుతుంది. తుఫాన్ని అదృష్టంగా మార్చే శక్తివంతమైన పరిహారం ఏంటి అంటే, ఉదయం స్నానం చేసి ఓం గురవే నమః అనే మంత్రాన్ని 21 సార్లు జపించండి మరియు పసుపు రంగు వస్త్రాన్ని కూడా ధరించండి. ఇక సాయంత్రం గురువారం ఆలయం లేదా దత్తాత్రేయ ఆలయంలో దీపాన్ని వెలిగించండి. ఇక దానం పసుపు, పప్పు లేదా అరటిపండు దానం చేయండి. ఇలా చేస్తే ఈ తుఫాన్ మీ జీవితంలో అదృష్ట ద్వారాలను తెరుస్తుంది. ధనుస్సు రాశి భక్తులారా, డిసెంబర్ 20 మీ జీవితంలో నేను ఇలా ఊహించలేదు అనిపించే రోజు. కానీ గుర్తుంచుకోండి, దేవుడు పంపే తుఫాన్ ఎప్పుడూ నాశనం చేయడానికి కాదు, మిమ్మల్ని కొత్త స్థాయికి తీసుకువెళ్ళడానికి. ఈ వీడియో మీకు ఉపయోగపడితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. కామెంట్లో ఓం గురవే నమః అని రాయండి. జై గురుదేవ, జై Srimannarayana. Thank you so much for watching.